మహాదేవుడును మన రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో దైవజనుడు అనే ఈ చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నిండు హృదయంతో వందనాలండి. దేవుని మహాకృప మీకు తోడై ఉండును గాక. ప్రియులారా, ఈ కార్యక్రమం దైవ సేవకుల కొరకు ప్రత్యేకంగా దేవుడు అనుగ్రహించిన చక్కని కార్యక్రమం. దైవజనుడు అనేటటువంటి ఈ చక్కని పేరు మీద మరి ఈ రోజు నుండి ప్రతి వారం మన ఛానల్లో ఒక్క సందేశం చక్కగా వస్తుంది. తప్పనిసరిగా దైవ సేవకులు, సేవకురాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చూడండి. తప్పనిసరిగా దేవుడు మీతో మాట్లాడతాడు. చాలా ఆధ్యాత్మికమైనటువంటి బలాన్ని, ఆశీర్వాదాన్ని తప్పకుండా పొందగలుగుతారు. ఎన్నో రోజుల నాకున్నటువంటి ఆశను బట్టి ప్రభు నాకు ఇచ్చినటువంటి చక్కని కార్యక్రమం దైవజనుడు అనేటటువంటి ఈ చక్కని కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్ళి దేవుని మాటలు ధ్యానం చేద్దాం. ప్రియులారా, మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఎలీషా అనే ఒక గొప్ప దైవజనుడు మనకి కనపడతాడు. ఈ ఎలీషా యొక్క సేవా జీవితాన్ని మనం చూసినప్పుడు దేవుడు ఈ దైవజనుణ్ణి చాలా బలంగా వాడుకున్నట్లుగా మనం గమనిస్తాం. ఏలియాతో పాటు ఉండి చక్కని పరిచర్య చేశాడు. ఏలియా తరువాత దేవుని చేతుల్లో బలంగా వాడబడుతూ గొప్ప పరిచర్య చేశాడు, బలమైన సేవ చేశాడు. అయితే ఈ దైవజనుడైనటువంటి ఎలీషా జీవితాన్ని మనం గమనించినప్పుడు గొప్ప అభిషేకం కలిగినటువంటి దైవజనుడుగా మనం చూస్తాం. అందుకే మనందరికీ తెలుసు, ఏలియా ఏడు అద్భుతాలు చేస్తే ఎలీషా పద్నాలుగు అద్భుతాలు చేసినట్లుగా మనం గమనిస్తాం. ప్రియులారా, మీ అందరికీ తెలుసు కదా, పదమూడు అద్భుతాలు ఆయన బ్రతికున్నప్పుడు చేశాడు. పద్నాలుగవ అద్భుతం చనిపోయిన తరువాత చేశాడు. ఒక శవం ఎలీషా యొక్క శల్యాలకు తగిలి బ్రతికినట్టుగా మనం బైబిల్లో చూస్తాం. దైవజనులుగా మనందరికీ తెలిసిన విషయమే.
దీనిని బట్టి మనం ఆలోచిస్తున్న సంగతి ఏమిటంటే, అసలు దైవజనుడైనటువంటి ఎలీషాకి ఇంతటి అభిషేకం ఉండటానికి, ఇంతటి అభిషేకంతో ఇంత బలమైన సేవ చేయటానికి, ఎలీషా యొక్క శల్యాలకు తగిలినటువంటి శవాలు సహితం పైకి లేవటానికి అసలు ఇంతటి అభిషేకానికి గల కారణాలు ఏమిటి అని ఆలోచించినప్పుడు బైబిల్లో చాలా కారణాలు కనపడతాయి ఎలీషా జీవితంలో. ఈ సమయంలో అవన్నీ మనం ధ్యానం చేయలేం, కానీ ఒక్క కారణం ఈ సమయంలో మనం చూద్దాం. దైవజనుడైనటువంటి ఎలీషా అంత బలంగా దేవుని చేతుల్లో ఒక గొప్ప అభిషేకంతో వాడబడటానికి గల ఒక్క కారణం ఇలా మనం చదువుదాం. రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. పిమ్మట ఆమె కొండ మీదనున్న దైవజనుని యొద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొనెను. గెహాజీ ఆమెను తోలివేయుటకు దగ్గరకు రాగా దైవజనుడు, ఆమె బహు వ్యాకులముగా ఉన్నది, యెహోవా ఆ సంగతి నాకు తెలియచేయక మరుగు చేసెను, ఆమె జోలికి పోవద్దని వానికి ఆజ్ఞ ఇచ్చెను. గెహాజీ ఆమెను తోలివేయుటకు దగ్గరకు రాగా. ప్రియులారా, గమనించారా? మనం నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం రెండు రాజుల గ్రంథాన్ని చూసినప్పుడు ఒక అమూల్యమైనటువంటి మాట మనం గమనిస్తున్నాం. ఈ సందర్భాన్ని రెండు మాటలు మీకు తెలియచేస్తాను. షూనేము అనేటటువంటి పట్టణానికి దైవజనుడైనటువంటి ఎలీషా వచ్చినప్పుడు ఘనురాలు అనబడినటువంటి స్త్రీ ఆ దైవజనుని పిలిచి అన్నం పెట్టింది. తర్వాత ఒక గది కట్టించి కావలసినవన్నీ కూడా సిద్ధపరిచి ఎలీషాకి ఎంతో సహాయపడింది. ఆ తర్వాత దేవుడు తన కృపను బట్టి ఆ ఘనురాలికి ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. ఒక సమయం వచ్చినప్పుడు ఆ కుమారుడు చనిపోయాడు. చనిపోయినటువంటి బిడ్డను ఎలీషా మంచం మీద పెట్టి, ఆయనకి గది కట్టించింది కదా, అక్కడ మంచం కూడా వేసినట్టు మనకి ఈ అధ్యాయంలో ముందు భాగంలో చూడొచ్చు. ఆ దైవజనుడైన ఎలీషా మంచం మీద ఆ పిల్లవాడిని పెట్టేసి తన భర్తను అడిగి పనివారిని గాడిదను తీసుకొని దైవజనుడైనటువంటి ఎలీషా ఉన్నటువంటి కర్మేలు పర్వతానికి ఆ స్త్రీ వచ్చింది. కుమారుడు చనిపోయాడు. కర్మేలు పర్వతం మీద దైవజనుడైన ఎలీషా ఉన్నాడు, పక్కనే గెహాజీ కూడా ఉన్నాడు. సరే, త్వర త్వరగా చాలా వేదనతో దుఃఖంతో ఉన్నటువంటి ఈ గనురాలు అనబడిన ఈ స్త్రీ ఆ కర్మేలు పర్వతాన్ని ఎక్కి దైవజనుడి దగ్గరికి వస్తుంది.
అది గమనించినటువంటి ఎలీషా, ఏమేదో చాలా కంగారుగా వస్తుంది, ఏంటో కనుక్కోమని గెహాజీని పంపించాడు. ముందుగా పంపిస్తే గెహాజీ త్వర త్వరగా ఆమెకి ఎదురెళ్ళి, ఏంటమ్మా నువ్వు నీ భర్త మీరందరూ క్షేమంగా ఉన్నారని అడిగాడు. ఆమె క్షేమంగానే ఉన్నామయ్యా అని చెప్పింది. అంటే గెహాజీకి ఏమీ చెప్పలేదు. ఆ తరువాత ఆ గనురాలు త్వర త్వరగా ఆ స్త్రీ ఎలీషా దగ్గరకు వచ్చి ఎలీషా కాళ్ళు పట్టుకొనెను అని రాసింది. ఎలీషా కాళ్ళు ఈ గనురాలు పట్టుకొనెను, ఈ స్త్రీ పట్టుకొనెను అని రాసింది. సరే, బాధగా ఉంది, దుఃఖంలో ఉంది, దైవజనుడు కాళ్ళ మీద పడి సహాయం కోసం అడగటానికి వచ్చిందని మనందరికీ తెలుసు. అంత దుఃఖంలో ఆయన ప్రార్థనా సహాయాన్ని బిడ్డ కొరకు కోరుకోవటానికి వచ్చింది. ఇందులో ఏ పొరపాటు లేదు. అయితే ఇక్కడ మనం చదివిన వాక్యంలో గెహాజీ ఆమెను తోలివేయుటకు దగ్గరకు వచ్చాడు అని రాసింది. గెహాజీ త్వర త్వరగా వచ్చి, ఏంటమ్మా దైవజనుడు కాళ్ళు పట్టుకుంటావు, లే పైకిలే, రా పక్కరా, పట్టుకోకూడదట, దైవజనుడు కాళ్ళు పట్టుకుంటావేంటి నువ్వు వచ్చి, అలా టచ్ చేయకూడదు, లేచి పక్కకు వచ్చేయి అని గెహాజీ ఆమెను తోలివేయబోయాడట. ప్రియులారా, ఒక ఆడ మనిషి దుఃఖంలో వచ్చి దైవజనుడు కాళ్ళు పట్టుకొని ప్రార్థనా సహాయం అడుగుతుంటే సాధారణంగా మనం ఏం చేస్తాం? మరి ఎంతో దుఃఖంలో ఉంది, దైవజనుడు కాళ్ళ మీద పడిపోయింది అంటే కాళ్ళు పట్టుకొని కాళ్ళ మీద పడవచ్చు, పడండి అనేది నా ఉద్దేశం కాదు కానండి, మరి ఆమె అంత బాధలో వచ్చి ప్రార్థనా సహాయం కోరుకుంటుంది కదా అని మనం అనుకుంటాం. కానీ గెహాజీ వచ్చి ఈ స్త్రీని తోలివేయబోయాడు అని మనం చూస్తున్నాం. ఎందుకంటారు? ఒక్క మాట చెప్పనా మీకు? దైవజనులు, బైబిల్ పండితులు, వాక్య అనుభవం కలిగినటువంటి పెద్దవారి ద్వారా నేను విన్న ఒక చక్కని మాట ఏందో తెలుసండి. గెహాజీ ఎందుకు ఆ స్త్రీని దైవజనుడి కాళ్ళు పట్టుకోకుండా తోలివేయబోయాడు అంటే, దైవజనుడైనటువంటి ఎలీషా అట ఒక ఆడ మనిషిని తాకటం గెహాజీ ఏ నాడు కూడా చూడలేదటండి. అబ్బా, దైవజనుడైన ఎలీషా ఒక ఆడ మనిషిని టచ్ చేయటం, ఒక ఆడ మనిషిని తాకటం, ముట్టుకోవటం అనేది గెహాజీ, ఎలీషా ప్రక్కనే ఉన్నాడుగా చానాల నుంచి, ఏ నాడు కూడా చూడలేదట గెహాజీ. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకి? అందుకే గెహాజీ తోలివేయబోయాడు. ఏనాడు ఒక ఆడ మనిషి వచ్చి మా దైవజనుడిని ముట్టుకోలేదు, ఆయన ఏ ఆడ మనిషిని తాకలేదు, నువ్వేంటి అలా పట్టుకుంటున్నావని తోలివేయబోయాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే, దైవజనుడైనటువంటి ఎలీషా అంత బలంగా వాడబడటానికి, అంత అభిషేకంతో వాడబడటానికి గల కారణం ఎలీషా యొక్క పరిశుద్ధత. ఒక ఆడమనిషి టచ్ చేయటం అనేదే చూడలేదు, ఒక ఆడమనిషిని ముట్టుకోవటమే ఎలీషా జీవితంలో లేదు అన్నప్పుడు ఇక ఎంత పరిశుద్ధంగా జీవించాడు, ఎంత పవిత్రంగా జీవించాడండి దేవుని సేవలో. అవునండి, ఎలీషా చాలా పరిశుద్ధంగా, చాలా పవిత్రంగా దేవుని సన్నిధిలో జీవించిన ఒక గొప్ప దైవజనుడు. అందుకే పరిశుద్ధంగా బ్రతుకుతున్న ఎలీషాని దేవుడు అంత బలంగా వాడుకున్నాడు. ఎలీషా ద్వారా గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున మనకున్న పాఠం ఏమిటి దీని ద్వారా అంటే, దేవుని సేవలో నేనైనా మీరైనా బలమైనటువంటి పాత్రగా దేవుని చేతుల్లో వాడబడాలి అంటే పరిశుద్ధంగా జీవించటం ఒక్కటే మనకు మార్గం అండి. అవును, పరిశుద్ధత లేకుండా, పవిత్రత లేకుండా బలమైనటువంటి సేవలో వాడబడటం, దేవుని కార్యాలు మన ద్వారా జరగటం, ఒక మంచి పరిచర్య కట్టబడటం, దేవుని యొక్క సేవ బలంగా జరగటం అనేది సాధ్యం కాదు. దేవుడు మనల్ని వాడుకోలేడు. ఈ మాటలు వింటున్నటువంటి దైవజనుడైనా దైవ సేవకురాలైనా నేను అడుగుతున్నాను, మీరు పరిశుద్ధంగా ఉండి సేవ చేస్తున్నారా? ఒకవేళ పరిశుద్ధంగా లేదనుకోండి, మీరు పరిశుద్ధంగా జీవించట్లేదనుకోండి, బలమైనటువంటి సేవ చేయటం సాధ్యపడేది కాదు. దేవుడు వాడుకోలేడు ఇక మనల్ని. అభిషేకం ఉండదండి, దేవుడిచ్చే అభిషేకం ఉండదు ఇక. ఈనాడు చాలామందిని మనం గమనించినప్పుడు దేవుని సేవలో ఏదో చాలా ఆటకాయతనంగా, ఏదో ఆడపిల్లల చుట్టూ తిరిగినట్టు, వారితో చతుర్లు ఆడినట్టుగా, అనవసరంగా వారి దగ్గరికి ఎక్కువ వెళ్ళి కూర్చొని మాట్లాడటం, వారితోనే సంభాషించటం, వారితోనే నవ్వుకోవటం, ఏమండి అనవసరమైనటువంటి రీతిలో వారిని ఏదో టచ్ చేయటం, ఇవన్నీ కూడా మంచిది కాదండి, మంచిది కాదు. మనం ఎంతవరకు అవసరమో అంతవరకే మనం చక్కగా ఏదో ఒక విశ్వాసం వచ్చింది, కాస్త తల మీద చేయి పెట్టాం, ప్రార్థన చేశాం, అంతవరకు దైవజనుడిగా మనకి సరిపోతుంది, చాలు. అంతకు మించి ఎక్కువగా ఏదో క్లోజ్గా ఉన్నట్టు, ఎకసికాలు పడ్డట్టు, జోకులు వేసినట్టు, నవ్వుకుంటున్నట్లు, ఒంటరిగా వాళ్ళతో ఎక్కువ సమయం గడపటం, ప్రియులారా, ఏదైనా సరే ఒకవేళ ఒక అపరిశుద్ధత అనేది నీ జీవితంలో ఉంటే దేవుడు తప్పనిసరిగా వాడుకోలేడు. అంత మాత్రమే కాదండి, ఏదైనా దేవునికి అయిష్టమైనవి ఏదైనా కూడా, ఒక సెల్ ఫోన్లో చూడకూడని చూడటము, నోటితో మాట్లాడకూడనటువంటి అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడటము, ఇంకా ఏదైనా శరీర సంబంధమైనటువంటి ఆలోచనలు కార్యాలకు కనుక దిగజారిపోతే దేవుడు దైవ సేవకులుగా మనలను ఏమాత్రం వాడుకోలేడు. దేవుడు వాడుకునేటటువంటి వ్యక్తి కేవలం పరిశుద్ధంగా మాత్రమే జీవించాలి. ప్రియ దైవజనుడా, నేను త్వరగా ప్రార్థన చేసే ముందు ఒక్క మాట, మీరు పరిశుద్ధంగా ఉన్నారా? ఏదైనా ఒక చిన్న పొరపాటు, ఒక పాపం, లోపం ఏదైనా మీలో ఉంటే ఇప్పుడే దాన్ని విడిచిపెట్టమని ఒక దైవజనుడిగా ప్రేమతో నేను మీకు తెలియచేస్తున్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక చక్కని వాక్యం, రెండు రిఫరెన్సులు మనం ఇలా చదువుదాం. దైవజనుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదువుకుందాం. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మట్టివియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరుచుకొనిన ఎడల తనను తాను పవిత్రపరుచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు, గమనించారు ఈ మాటలు? యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయై యుండును. ఎంత చక్కని మాటలండి. ఎవరైనా కూడా తన్ను తాను పవిత్రంగా ఉంచుకోగలిగితే యజమానుడైనటువంటి దేవుడు ఆ పాత్రను వాడుకుంటాడట. నిజమే, పళ్ళెం నిండా దుమ్ముంటే ఆ దుమ్మున్న పళ్ళాన్ని మనం భోజనానికి వాడుకోలేం కదా. ఏ పాత్ర అయినా మట్టితో దుమ్ముతో నింపబడితే దాని పని కొరకు ఆ పాత్రను మనం వాడుకోలేం కదా. అది శుభ్రం అయిన తర్వాతే మనం వాడుకోగలుగుతాం. దైవజనుడిగా మనందరం పరిశుద్ధత లేకుండా మురికితో పాపంతో నిండి ఉంటే యజమాని అయినటువంటి దేవుడు ఈ పాత్రని ఎలా వాడుకుంటాడు? ప్రియా దైవజనుడా, నీ జీవితంలో పరిశుద్ధత అనేది చాలా ప్రాణప్రదంగా తీసుకో. పరిశుద్ధంగా జీవించు, నీతిగా జీవించు, పవిత్రంగా బతుకు. తప్పకుండా దేవుడు నిన్ను చాలా బలంగా వాడుకుంటాడు. ప్రార్థన చేసుకునే ముందు ఆఖరిగా ఒక మాట. దైవజనుడైనటువంటి ఎలీషాను దేవుడు అంత అభిషేకంతో నింపి వాడుకోవటానికి గల కారణం ఎలీషా పరిశుద్ధమైనటువంటి జీవితం, పవిత్రమైన జీవితం. మనం కూడా ఎలీషాలాగా పరిశుద్ధంగా జీవిద్దాం. యజమానుడైన దేవుని యొక్క చేతిలో బలంగా వాడబడదాం. దైవకృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దైవజనుడు అనే చక్కని కార్యక్రమాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. మొదటి వర్తమానంగా దైవజనుడైనటువంటి ఎలీషా జీవితంలో అంత అభిషేకం ఉండటానికి గల కారణాలలో ఒక్క కారణాన్ని ఈ రోజున మీరు మాకు తెలియచేసినందుకై వందనాలయ్యా. పరిశుద్ధాత్మ తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈ చక్కని మాటలు మీ యొక్క సేవకులు సేవకురాలకి నేను తెలియచేసే ఒక కృప, ఒక అవకాశం మీరు నాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. మేమందరం పరిశుద్ధంగా ఉన్నప్పుడు, మేమందరం పవిత్రంగా జీవించినప్పుడు, నాయన ఏ పాపము ఏ మురికి మాలో లేనప్పుడు మీరు మమ్మల్ని వాడుకుంటారయ్యా. ఎలీషాను మీరు అలాగే వాడుకున్నారు. ఎలీషా కూడా మాలాంటి మనిషే, కానీ మీరు బలంగా వాడుకున్నారు. మమ్మల్ని కూడా వాడుకోండని ఈ చక్కని వర్తమానం విని మేం కూడా సరిచేసుకుంటాం. పరిశుద్ధంగా ఉండటానికి మమ్మల్ని మేము సిద్ధం చేసుకుంటామయ్యా. మాకు సహాయం చేయండి. ఇదిగో ఈ సమయం నుంచి ఇక మేము పరిశుద్ధంగా జీవిస్తాం, మమ్మల్ని క్షమించమంటూ సరిచేసుకొని ప్రార్థనలో ఉన్న మీ సేవకులను చూడయ్యా. సహాయపడి క్షమించి బలమైనటువంటి రీతిలో మీ చేతుల్లో వాడుకొని మీ రాజ్య వ్యాప్తి కొరకు ప్రతి దైవజనుణ్ణి దీవెనకరంగా చేసి వాడుకోమని వేడుకుంటూ మీ చేతుల్లో పెట్టుకుంటూ యేసునామాని ప్రార్థన మనవులు అడుగుచున్నాను తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండును గాక. మరలా దైవజనుడు అనే చక్కని కార్యక్రమంలో వచ్చే వారంలో కలుసుకుందాం. Praise Lord.